గుంటూరు జిల్లా ప్రత్తిపాడులో పురుగుల మందు దుకాణం వ్యాపారి నాగిరెడ్డిపై రైతులు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు సమక్షంలో కంప్లైంట్ ఇచ్చారు. తిరుమల ఎంటర్ప్రైజెస్ పేరుతో వ్యాపారి నాగిరెడ్డి తమని మోసం చేశాడని న్యాయం చేయాలంటూ వినతిపత్రం అందజేశారు. వడ్డీ ఆశ చూపించి పది గ్రామాల రైతుల నుంచి నలభై కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు చెబుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలోనే కేసులు నమోదు చేసినప్పటికీ అప్పటి వైసీపీ ప్రభుత్వంలోని నేతల అండతో తప్పించుకుని తిరిగాడని బాధిత రైతులు చెబుతున్నారు.
ఓకే ఓకేనా బ్రదర్? అందరికీ నమస్కారం. ప్రత్తిపాడు నియోజకవర్గము, ఇక్కడ అందరూ కూడా వ్యవసాయదారులు. వ్యవసాయ ఆధారితమైనటువంటి ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఫర్టిలైజర్ షాప్స్కి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. అదే కోణంలో అన్నపురెడ్డి నాగిరెడ్డి అనేటువంటి వ్యక్తి తిరుమల ఎంటర్ప్రైజెస్ అనేటువంటి ఫర్టిలైజర్ షాప్ ద్వారా రైతులకి ఎరువులను సప్లై చేస్తూ వచ్చాడు. ఎరువులు సప్లై చేసి ఆయన ఖాతాలో ఉన్నటువంటి రైతులు ఏదైనా పంటలు పండిన తర్వాత మీరు డబ్బులు నాతో పెట్టుబడి పెట్టండి, ఇంకా వ్యాపారాన్ని అభివృద్ధి పరుస్తాను, మీకు వడ్డీలు ఇస్తానని చెప్పి నమ్మబలికి రైతుల దగ్గర నుంచి యాభై వేలు, లక్ష ఇలా ఎంత వీలుంటే అంత డబ్బులు తీసుకొని దానికి వడ్డీలు కడుతూ వచ్చారు. ఇది దాదాపుగా పది పదహైదు సంవత్సరాలుగా బాగా సాగింది. రైతులందరూ నమ్మారు. దాదాపుగా పది గ్రామాలకు సంబంధించి ప్రత్తిపాడు మండలంలో సంబంధించిన పది గ్రామాలకు సంబంధించి ఒట్టి చెరుకూరు, నందిపాడుకు సంబంధించిన రెండు మూడు గ్రామాలు కూడా కలుపుకుంటే అందరూ రైతులు కూడా ఇతను వడ్డీలు ఇస్తున్నాడు కదా, సరే అతని వ్యాపారం బాగుంది, మాకేదో అంతో ఇంతో డబ్బు వస్తుంది అన్నటువంటి ఆశతో పండిన పంటకు సంబంధించినటువంటి అన్ని డబ్బులు కూడా ఇవ్వడం అనేటువంటిది చేశారు. అయితే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మరి ఆయనకి ఎవరు మద్దతు ఇచ్చారో, ఆయనకి ఎవరు ప్రోత్సాహం ఇచ్చారో మొత్తం మీద నలభై కోట్ల రూపాయలు ఏదైతే రైతుల దగ్గర తీసుకొని ప్రామిసరీ నోట్లు, చెక్కులు అన్ని రకాలుగా ఇచ్చినటువంటి వాటిని అన్నింటిని కూడా లెక్క చేయకుండా ఎవ్వరికి పైసలు ఇవ్వకుండా ఐపీ పెట్టాను, నా దగ్గర ఏం లేదని చెప్పాడు.
సరే, ఆ రోజుల్లో పోలీస్ స్టేషన్లో కేసులు కూడా పెట్టడం జరిగింది. అయితే దాని మీద ఎలాంటి యాక్షన్స్ లేవు. మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులందరూ కూడా శాసనసభ్యుడిగా నన్ను కలవడం, సో నన్ను కలిసిన వెంటనే ఆనాడు ఎస్పీ సతీష్ గారి దగ్గరికి మా రైతులందరితో నేను వెళ్ళి రిప్రజెంట్ చేసి మొత్తం ఆధారాలతో సహా ఇవ్వడం జరిగింది. మరి పోలీసు వారు దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవడం జరిగింది. పూర్తి స్థాయి విచారణ చేశారు. దాదాపు నూట యాభై మంది రైతులకు సంబంధించి ప్రామిసరీ నోట్లు, చెక్కులు అన్నీ కూడా ఆధారాలతో సహా ఉన్నాయి. తర్వాత ఆయన కూడా నాగిరెడ్డి అనేటువంటి ఆయన చాలా తెలివిగా తనకున్నటువంటి ఆస్తులు కుటుంబ సభ్యుల పేరు మీద ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత తన దగ్గర పనిచేస్తున్నటువంటి నాగరాజు అనేటువంటి గుమస్తా ఈరోజు అమరేశ్వర అమరలింగేశ్వర అనేటువంటి ఒక ఫర్టిలైజర్ షాపే తెరిచాడు. రెండేళ్ల నుంచి ఆయన దాదాపు పది కోట్లు టర్న్ ఓవర్ చేస్తున్నాడు. అంటే దీని వెనక ఎవరున్నారు అన్నటువంటిది స్పష్టమవుతుంది. సో నాగిరెడ్డి అనేటువంటి వ్యక్తి ప్రోత్సాహం ఎవరిచ్చినా పక్కన పెడదాం, కానీ ఈరోజు నూట యాభై మంది రైతు కుటుంబాలకు సంబంధించి వాళ్ళ కుటుంబంలో కనీసం శాంతి లేకుండా, వాళ్ళ అవసరాలకు లేకుండా, వాళ్ళ పెళ్ళిళ్ళకి చదువులకు సంబంధించినటువంటి డబ్బులన్నీ స్వాహా చేసి కుటుంబాల పేరు మీద ఆస్తులు సంపాదించుకొని బినామీల పేరు మీద వ్యాపారాలు తెరుచుకొని నేను ఐపీ పెట్టానంటే అది కుదిరే పని కాదు. అందుకే మళ్ళీ ఒక్కసారి నిన్న ఎస్పీ గారు మారారు కాబట్టి మళ్ళీ ఎస్పీ గారి దగ్గరకు కూడా వెళ్ళాం. ఎస్పీ గారు స్పాంటేనియస్గా స్పందించారు, తప్పకుండా దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. దీన్ని ఎంక్వైరీ చేస్తున్నటువంటి పత్తిపాడు సిఐ గారు కూడా దీని మీద పూర్తి స్థాయి విచారణలో ఉన్నారు. తొందరలో రైతులకి విముక్తి కలిగించే విధంగా కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో పనిచేయడం అనేటువంటి జరుగుతుంది. మా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒకటే, ఎక్కడ రైతుకు ఏ రకంగా ఇబ్బంది జరిగినా ఎవరు కలిగించినా వాళ్ళు సొంత పార్టీదారులైనా కూడా ఉపేక్షించేది లేదని చెప్పేశారు. కాబట్టి మా ఈ నాగిరెడ్డి అనేటువంటి ఆయనకి ఎవరు మద్దతు ఇచ్చినా లెక్క చేయము. ఖచ్చితంగా నాగిరెడ్డిని ముక్కుబిండి చట్ట ప్రకారంగా ఆయన నుంచి రావాల్సిన డబ్బులు రైతులకు అందించడం అనేటువంటి జరుగుతుంది.
సార్ ఇప్పుడు సార్ సార్
నాగిరెడ్డి నా నాగరాజు అనే అతను కూడా బినామీ మెయిన్.
నాగరాజు కూడా బినామీ.
సార్ మీరు ఉండండి సార్. నలభై కోట్ల రూపాయలు రెండు రెండు వందల కుటుంబాలు, పది గ్రామాల ప్రజలు, వీళ్ళని రెండు వేల ఇరవై ఒకటి నుంచి తన చుట్టూ తిప్పుకుంటూనే ఉన్నాడు. అతనికి వైసీపీ నాయకులు పూర్తి సహకారం అందించి కేసులు నమోదు కాకుండా చేశారని ఆరోపణ. దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
ఎస్, ఉండొచ్చు కూడా. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి ఉన్నది వైసీపీ ప్రభుత్వం. మరి అప్పటి వరకు ఆయన గతంలో పది పదహైదు సంవత్సరాలుగా రైతుల దగ్గర మంచి సంబంధాలే ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చేటప్పటికే ఆయనకి బుద్ధి ఎందుకు వక్రీకరించిందో, లేదా ఆయనకి ఎవరు సపోర్ట్ చేశారో, మీరు అన్నట్టుగా ఏమైనా పెద్ద తలకాయలు వైసీపీలో ఉన్న పెద్ద తలకాయలు ఏమైనా ఆయనకు సపోర్ట్ చేశాయో మనకు తెలియదు. బట్ ఏదేమైనా అతను అతను చేసింది తప్పు, రైతులను మోసం చేశాడు. దీని మీద పోలీస్ శాఖ చాలా తీవ్రంగా, అంటే చాలా శీఘ్రంగా విచారణ చేసింది, చేసి కొన్ని నిజాలు బయటకు రాబట్టింది. ఆయన ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా మాకు తెలుసు. వాటన్నిటి మీద తొందరలోనే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికైనా ఇప్పటికైనా రైతు సోదరుల దగ్గర ఆయనకున్నటువంటి అందం అనుబంధం కానీ, వారితో ఉన్న పరిచయాలు కానీ, నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీ ద్వారా, నాగిరెడ్డి నాగిరెడ్డి బినామీదారులు వచ్చి వినుకొండలో ఉన్నటువంటి వాళ్ళ ల్యాండ్ కానీ, లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ ఆస్తులు కానీ వాటిని కొంతైనా అమ్మి రైతు సోదరుల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన స్వచ్ఛందంగా వచ్చి సహాయ సహకారాలు అందిస్తే ఆయన్ను కూడా మేము అభినందిస్తాం, గౌరవిస్తాం. లేదు అని మొండికేస్తే చట్ట ప్రకారంగా ఆయన మీద ఏ రకమైన చర్యలు తీసుకోవాలో మా పోలీసు వాళ్ళు తీసుకుంటారు. మేము కూడా రైతుల పక్షాన నిలబడి రైతులకు పూర్తిగా అండదండగా ఉండి మేము ఒక స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేశాం. సో దీనికి మా గింజుపల్లి ప్రసాద్ గారు, తర్వాత సుబ్బారెడ్డి అన్న గారు, పెంటారెడ్డి గారు, వీళ్ళందరితో ఒక కమిటీ ఏర్పాటు చేశాం. ప్రతి గ్రామం నుంచి ఇద్దరు చొప్పున స్టీరింగ్ కమిటీలో ఉండేటట్లు చేశాం. దీన్ని కంటిన్యూగా అందరూ రైతులు రావాలంటే కష్టం కాబట్టి ఈ ఇరవై మంది వాళ్ళందరి తరపున పోరాడతారు. తప్పకుండా ఏ ఏ సందర్భంలో ఏ రకమైనటువంటి ఒత్తిడి తేవాలనో మేము రైతుల పక్షాన ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ సమస్యకు పరిష్కారం చూపుతాం.
నిన్న పోలీస్ అధికారులు కలిశారు కదా సార్, వాళ్ళు ఏం చెప్పారు నిన్న మీకు కలిశారు కదా మీరు?
సి నిన్న ఎస్పీ గారిని కలిశాము. ఎస్పీ గారు మొత్తం కూడా సిఐ గారితో మాట్లాడారు. సిఐ గారు కేసు మొత్తం కూడా ప్రోగ్రెస్లో ఉంది సార్, చివరి కొలిక్కి వచ్చింది. సో ఇప్పుడు తొందరలో వాళ్ళని పిలిపించి ఆయన్ని, ఆయన బినామీల్ని, ఆస్తులు ఎవరి పేరు మీద అయితే ట్రాన్స్ఫర్ అయినా వాళ్ళందరినీ పిలిపించి చట్ట ప్రకారం తీసుకోవాల్సిన చర్యల రూపంలో డబ్బులు రాబట్టడం అనేటువంటి చేయడం జరుగుతుంది.
రైతుల చేత కూడా ఏమన్నా మాట్లాడారు రైతుల చేత ఏమన్నా మాట్లాడారు?
రైతుల టెస్ట్ మోనీస్ ఉన్నాయి, వాళ్ళు కూడా ప్రత్తిపాడు నియోజకవర్గంలో, ఎందుకంటే ఇక్కడ రూరల్ మండలంలోను తర్వాత అర్బన్లోను నా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్, ముఖ్యంగా డ్రైవర్లు, అటెండర్లు, ఈ చిన్న చిన్న ఉద్యోగస్తులకి అప్పులు ఇచ్చి ఒక యాభై వేలు అప్పిచ్చి నాలుగు చెక్కులు తీసుకొని రెండు మూడు ప్రామిసరీ నోట్ల సంతకాలు పెట్టించుకొని, సో వారి వారికి ఉన్న అప్పులు తిరిగి కట్టినా కూడా, వడ్డీతో సహా కట్టినా కూడా ఇంకొక ప్రామిసరీ నోటో ఇంకొక చెక్కో కోర్టులో వేసి వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేస్తానని చెప్పి మానసికమైనటువంటి ఒత్తిడి చేస్తున్నటువంటి ఒక పెద్ద మనిషి కూడా ఇటీవల బయటకు వచ్చారు. సో ఆయనకు సంబంధించినటువంటి కట్టంతా కూడా ఇందులో ఉంది. ఉద్యోగస్తులు అందరూ కూడా మాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇది ఎందుకంటే ఇది ఒక కాల్ మనీకి సంబంధించినటువంటి వ్యవహారము. ఇందులో దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది ఉద్యోగస్తులు బలయ్యారు. దీన్ని దీనికి సంబంధించి వివిధ కోర్టుల్లో కేసులు వేశారు. వేసినటువంటి లాయర్లు ఒకరో ఇద్దరే, తర్వాత వేస్తున్నటువంటి వ్యక్తులు కూడా నలుగురు ఐదు మందే. వాళ్ళకి ఏమీ ఉండదు. ఒక చోట అయితే ఇద్దరు తోడికోడళ్లే ఉండేది గుడిసెలో, కానీ రెండు కోట్లకి మూడు కోట్లకి అప్పిచ్చినట్టుగా కేసులు వేస్తున్నారు. దీని మీద పూర్తి స్థాయిలో ప్రభుత్వ దృష్టికి తీసుకొని రావడం జరుగుతుంది. ఖచ్చితంగా దీని మీద కూడా పూర్తి స్థాయి విచారణ చేసి బాధ్యులైనటువంటి ఎంప్లాయీస్ని కాపాడడం ఒకటి, ఈ కాల్మనీ ఆకృతాలకి అడ్డుకట్ట వేసి యాక్చువల్గా అయితే తెలుగుదేశం పాలనలో ఆనాడే దీని మీద యాక్షన్ అనేటువంటి స్టార్ట్ చేశారు. పోలీసు వాళ్ళు కూడా వీళ్ళని చేసి చెక్ చెక్ పెట్టారు, పేపర్లో కూడా వచ్చింది. అయితే మళ్ళా రెండు వేల పంతొమ్మిది నుంచి బెయిల్ మీద వచ్చిన తర్వాత ఆగడాలు ఎక్కువైనాయి. సో ఇప్పుడు తెలుగుదేశం పాలనలో ఇలాంటి వాటికి ఆస్కారం లేదు. తప్పకుండా ఎవరైతే కాల్మనీ ద్వారా చిన్న చిన్న ఉద్యోగస్తుల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళకి చెక్ పెట్టడం జరుగుతుంది. తప్పకుండా దీని మీద పూర్తి స్థాయిలో పై స్థాయి దృష్టిలోకి తీసుకెళ్లి పోలీసు వారి యొక్క సహకారంతో దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకొని చిరు ఉద్యోగులను కాపాడడం కూడా జరుగుతుంది.
కొండమడుగుల రత్నారెడ్డి,
ఫైనాన్షియల్ కొండమడుగు రత్నారెడ్డి, కొండమడుగు రత్నారెడ్డి.
కొండమడుగుల రత్నారెడ్డి.
మీరు చెప్పండి, మీరు ఉన్నారు కదా, టెస్టిమోనీస్ చెప్పండి.